Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, 2026 సంవత్సరము జనవరి నెల 19వ తేదీ ఈ సమయంలో మీ మధ్యకు ఆ దేవాది దేవుని వాక్యం ఇలా తీసుకుని వచ్చి నన్ను నిలబెట్టి మీతో మాట్లాడుతున్నదని మీరు నమ్ముచున్నారా? దైవజనులు నోటిల నుండి వచ్చే ప్రతి దేవుని మాట దేవుడే తన దాసుణ్ణి పంపి నాతో మాట్లాడుతున్నాడని మీరు నమ్మి దేవుని వాక్యమందు విశ్వాసముంచుతూ ముందుకు సాగండి. మీ జీవితాలు పరిపూర్ణతలోకి నా దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడు. మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, BETHELU MINISTRIES VADAREVU అనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే please subscribe my YouTube channel. Praise the Lord. మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఓ శ్రేష్టమైన వాక్య భాగాన్ని మీ ముందుకు తీసుకుని రావాలని ఆశపడుతూ ఉన్నాను. విశ్వాసులుగా స్త్రీలు పురుషులు ఎలా ఉండాలో కొన్ని సంఘానికి కావలసిన కొన్ని అమూల్యమైన హెచ్చరికలతో కూడిన వాక్య భాగాన్ని మీ ముందుకు తీసుకొని రావాలని ఆశపడుతున్నాను. ఈరోజు ఈ మాటలు ఆలకిస్తున్న మీరు లోకములో నుండి వేరై, లోకములో నుండి ప్రత్యేకించబడి సంఘమనే సమూహములోకి, పరిశుద్ధమైన సహవాసం అనే సంఘములోనికి మీరందరూ చేరారు. మిమ్మల్ని చేర్చింది ప్రభు కృప. ఇప్పుడు సంఘములోనికి వచ్చిన మీరు పురుషులుగా కొంతమంది ఉన్నారు, స్త్రీలుగా కొంతమంది ఉన్నారు. అయితే సంఘములో ఉన్న పురుషులు, సంఘములో ఉన్న స్త్రీలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుంది, ఎలా ఉంటే ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు సంఘంలో జరుగుతాయి అన్నది ప్రాముఖ్యమైనటువంటి మాటలు మేము మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. వినండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 8 నుండి చూడండి. మీ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని తెరవండి.
కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. పురుషుల గురించి చూస్తే, సంఘములోనికి చేరిన పురుషుల గురించి చూస్తే ఒక్క వచనంలోనే ఆత్మదేవుడు మాట్లాడాడు. కావున ప్రతి స్థలమందున పురుషులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి సంఘాల్లో ఎక్కువ శాతం స్త్రీలే ఎక్కువగా కనబడుతూ ఉన్నారు, పురుషులు తక్కువగా ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథంలో పూర్వకాలపు దినాలలో పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే దేవుణ్ణి వెంబడించిన వారిలో, దేవుని పట్ల భక్తి చూపించిన వారిలో, విశ్వాసులలో ఎక్కువగా అప్పట్లో పురుషులు కనపడేవారు. కానీ రాను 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 ఈ కాలాలలో చూస్తే అనేక సంఘాలలో స్త్రీలు కనబడుతున్నారు. అయితే చూడండి, పురుషులుగా చెప్పబడుతున్న వారు ఎలా ఉండాలంటే, ప్రతి స్థలమందు పురుషులు కోపము లేనివారుగా, ఆవేశం లేనివారుగా ఉండాలి. ప్రియ సహోదరులు, దేవుని మందిరానికి మీరు వెళ్తున్నారా? ప్రియ సహోదరులు, దేవుని సన్నిధికి మీరు వెళ్తున్నారా? అలా దేవుని సన్నిధికి మీరు వెళ్తుంటే మంచిది. కానీ మీరు ఎలా ఉండాలో తెలుసా? కోపము లేనివారుగా, ఆవేశం లేనివారుగా, కోపాన్ని అణుచుకునేవారుగా మీరు ఉండగలుగుతున్నారా? కోపము సర్వసాధారణమైందే. కోపము రావటంలో పెద్ద విశేషమేమి లేదు. అందరికీ కోపం అనేది వస్తుంది. కానీ మీరు లోకంలో నుండి వేరై దేవుని సంఘమనే సహవాసంలోకి మీరు వచ్చారు. ఒకవేళ మీరు ఏ సందర్భాన్ని బట్టి మీ ఇంట్లోనైనా, మీరు వెళ్ళే సంఘంలోనైనా కోపం అనేది మీకు వస్తుంటే, మీకు వచ్చిన కోపాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. సూర్యుడు ఉదయించిన సమయంలో కోపం వస్తే సూర్యుడు అస్తమించే సమయానికల్లా ఆ కోపాన్ని ఏం చేసుకోవాలి? చల్లార్చుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. అంటే ఉదయం పూట నీ కోపం వచ్చిందా, సాయంత్రకాలం వల్ల ఆ కోపాన్ని నువ్వు చల్లార్చుకోవాలి. ప్రియ సహోదరులారా, కోపం చల్లార్చుకుంటున్నారా? కోపాన్ని అణుచుకుంటున్నారా? కోపాన్ని ఆపుకుంటున్నారా? ఈరోజు చాలా సంఘాలలో సంఘము క్షేమాభివృద్ధి కలగకపోవటానికి గల కారణం కొంతమంది సహోదరులు సంఘములో కోపంగా ఉంటున్నారు, కుటుంబాల్లో కోపంగా ఉంటున్నారు, సమాజంలో కోపంగా ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు ముక్కోపితనంగా ప్రవర్తిస్తున్నావా? సంఘములో నీ సాక్ష్యం ఎలా ఉంది సహోదరుడా? నువ్వు కోపంతో మండిపడే వ్యక్తివనా? కుటుంబంలో నీ సాక్ష్యం ఎలా ఉంది? నీవు కోపంతో మండిపడే భర్తవనా? సమాజంలో నీ సాక్ష్యం ఎలా ఉంది? నీవు నిత్యము కోపంతో ప్రవర్తించే వ్యక్తివనా? నీ కోపాన్ని నువ్వు చల్లార్చుకోవాలి. కోపం వస్తుంది, ఆ కోపాన్ని ఆపుకోవాలి. కోపం లేని వారుగా ఉండాలి ప్రతి స్థలంలో. సహోదరుడా, ఆవేశం లేని వారుగా ఉండాలి. ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్నావు. ఇంతవరకు, ఇంత సమయము వరకు, ఇంత కాలం వరకు నీ సంఘంలో కానీ, నీ ఇంటిలో కానీ, నీవు పనిచేసే చోట కానీ మితిమించిన కోపం, మితిమించిన ఆవేశం వలన నీ సాక్ష్యాన్ని నువ్వు కోల్పోలేదు. ఎంతమంది మనుషులను నువ్వు పోగొట్టుకోలేదు. నేను నా డైరీలో ఇలా రాసుకున్నానండి, కోపం వలన కొందరిని కోల్పోతాం, కోపము వలన కొందరిని కోల్పోతాం. పురుషులకి కోపము అమితంగా ఉండకూడదు, కోపము తగ్గించుకోవాలి. కోపం వలన కొన్ని కోల్పోతాం, శాంతిని కోల్పోతాం, సమాధానాన్ని కోల్పోతావు, ప్రేమను కోల్పోతావు, మనుషులను కూడా కోల్పోతావు, వాటన్నిటికంటే భిన్నంగా సాక్ష్యాన్ని కోల్పోతావు. కాబట్టి ప్రతి స్థలమందు పురుషులు ప్రాముఖ్యంగా కోపం లేని వారుగా, ఆవేశాన్ని అణుచుకునేవారుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. Praise the Lord. ఈనాటి సంఘాల్లో ప్రార్థనలకు రావాలన్న స్త్రీలే, ప్రార్థనలో ప్రభు పాదాలు పట్టుకొని గోజాడాలన్న స్త్రీలే, సంఘ కార్యక్రమాల్లో ప్రార్థనల్లో ముందుగా వచ్చేది కూడా స్త్రీలే. పురుషులు లేట్ అయిపోతూ ఉన్నారు. పురుషులు ఆలస్యంగా సంఘాలకి, సహవాసాల కార్యక్రమాలకు వస్తూ ఉన్నారు. పురుషులు ముందుండాలి. ఒకప్పుడు ఇస్సాకు, అబ్రహాము, ఇజ్రాయేలు వీళ్ళందరూ, దానియేలు, హానోకు, నోవాహు ఎంత గొప్ప ప్రార్థనా పరులండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరులారా, మీరున్న స్థలంలో ప్రార్థన చేసేవారుగా ఉండండి. ప్రార్థన జీవితం ఉందా సహోదరుడా? ప్రార్థనలకు వెళ్తున్నావా? దేవుని మందిరానికి మానక క్రమం తప్పకుండా ప్రార్థనలో పాల్గొంటున్నావా? పాల్గొను.
నీ భార్య నిమిత్తం, నీ బిడ్డల నిమిత్తం, నీ కుటుంబం నిమిత్తం, నువ్వు ఏ మందిరానికైతే వెళ్తున్నావో నీ సంఘ కాపరి నిమిత్తం, నీ సంఘము సహవాసము నిమిత్తము, ఎదుగుదల నిమిత్తము, సంఘ క్షేమాభివృద్ధి కొరకు నీవు నీ చేతులెత్తి ప్రార్థన చేసే వారిలో నువ్వు ఉండాలి. Praise the Lord. చెప్పాను కదండి, కోపము లేని వారుగా, ఆవేశాన్ని అణుచుకునేవారుగా, నీ చేతులెత్తి ప్రార్థన చేసేవారుగా, ప్రార్థన చేసే వారితో కలిసి నీవు కూడా ప్రార్థించే వారిలో ఒకటిగా నీవు ఉండాలి. ఇది పురుషులకి. ఇప్పుడు స్త్రీలకు గురించి చూస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు స్త్రీల గురించి ప్రత్యేకంగా 7 వచనాలు రాశాడండి. ఎంత అద్భుతమైన దేవుడు అండి. పురుషులకు వచ్చేసరికి ఒక్క వచనమే, స్త్రీలకు వచ్చేసరికి 7 వచనాలు రాయబడ్డాయి ఇక్కడ చూస్తే. మరియు స్త్రీలను అనుకోవయు స్వస్థ బుద్ధియు కలిగి ఉండాలి. తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక. చాలా విషయాలు చెప్పాడండి ఆత్మదేవుడు. స్త్రీలు మొదట ఎలా ఉండాలంటే అనుకోవగలిగి ఉండాలి. సహోదరి, నీ ఇంటిలో నీవు వెళ్ళే పరిశుద్ధమనే సంఘంలో నువ్వు ఎలా ఉండాలో తెలుసా? అనుకువగలిగిన స్త్రీగా ఉండాలి. నీ మాటలు ఆచితూచి రావాలి. అనుకువ ఉందా? కొంతమంది స్త్రీలకి అనుకువ ఉండదు. చెల్లెళ్ళు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, అనుకువగలిగి మాట్లాడండి, అనుకువగలిగి ప్రవర్తించండి. సంఘానికి స్త్రీలు అలంకారం, సంఘానికి స్త్రీ ఎంతో అవసరం. అయితే సంఘములో ఉన్న సంఘ స్త్రీలుగా చెప్పబడుతున్న మీరు సంఘ క్షేమాభివృద్ధి కొరకు మీరు ఎలా ఉండాలో తెలుసా? అనుకోవగలిగి ఉండాలి. రెండవది స్వస్థ బుద్ధి. మీ బుద్ధి స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి, మంచి బుద్ధి కలిగి ఉండాలి. అందముంటే సరిపోదు, బుద్ధి కూడా మంచిదై ఉండాలి. నువ్వు వెళ్ళే సంఘంలోనైనా, నీవున్న ఇంటిలోనైనా, నువ్వు ఉన్న సమాజంలోనైనా నీ బుద్ధి మంచిదైతే, నీ బుద్ధి బంగారం అయితే నువ్వు ఎక్కడున్నా కూడా నీవు పరిశుద్ధంగా బ్రతకగలుగుతావు. బంగారం చెత్త కుప్పలో ఉన్న బంగారమే, మురికి కాలవలో ఉన్న బంగారమే, నడి రోడ్డు మీద ఉన్న బంగారమే. బంగారం విలువ తగ్గదు. నువ్వు సమాజంలో ఉన్నా, నీ ఇంటిలో ఉన్నా, నువ్వెక్కడున్నా, నీ చుట్టూ ఉన్నవారు ఎలాంటి వారైనా నీవు నీ బుద్ధి బంగారం లాంటి బుద్ధి అయితే నువ్వు ఎక్కడున్నా పరిశుద్ధంగా ఉండగలుగుతావు. ఒకటి అనుకువ కలిగి ఉండాలమ్మా, నీ మాటలు అనుకువ కలిగి ఉండాలి, నీ బుద్ధి స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. మూడోది, జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక తగుమాత్రపు వస్త్రములతో అలంకరించుకోమని వాక్యం చెప్తుంది, నేను కాదండి. సహోదరులు, సహోదరులు, చెల్లెళ్ళు, అక్కలు, దేవుడు మీతో చెప్తున్నాడు. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, అలంకరణ తగు మాత్రపు వస్త్రము అలంకరణ ఉండాలి. మిగులు వెలగల వస్త్రములు, ఖరీదైన వస్త్రాలు, ఇంకా బంగారం మీద, ముత్యముల మీద, అలంకరణ మీద నీకెక్కువ అభిలాష ఉండకూడదు. ఇది లోకానికి నిన్ను ఆకర్షింపచేసేలా చేస్తుంది. నువ్వు ప్రభువును నమ్మిన తర్వాత, క్రైస్తవ్యంలోకి అడుగుపెట్టిన తర్వాత, సంఘములోకి అడుగుపెట్టిన తర్వాత నీ వస్త్రపు అలంకరణలో కూడా ఎలా ఉండాలంటే హెచ్చుగా ఉండకూడదు. తగుమాత్రపు వస్త్రములు, తగుమాత్రపు అలంకరణ, ఆ విధంగా నువ్వు ఉండాలి. నీవు ధరించుకునే వస్త్రములు ఎదుటి వ్యక్తికి ఆకర్షించేటట్లుగా ఉండకూడదండి. నీ ప్రవర్తన ప్రభువుని ఆకర్షించాలి, నీ ప్రవర్తన సంఘాన్ని ఆకర్షించాలి, నీ ప్రవర్తన సమాజాన్ని ప్రభు వైపుకు త్రిప్పేటట్లుగా నీవు బ్రతకాలి. కానీ నీ వస్త్రములు, నీ అలంకరణ ఇతరులను, అనేకులను నీ వైపు ఆకర్షించుకునేటట్లుగా ఉండకూడదు. అది ఏమాత్రము నీకు క్షేమం కాదు, నువ్వు వెళ్ళే సంఘానికి కూడా అది క్షేమము కాదు. క్షేమము అభివృద్ధి జరగదు. సంఘ క్షేమాభివృద్ధి జరగాలంటే సంఘ స్త్రీలైనటువంటి వారు అనుకువగలిగి ఉండాలి, స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. మిగుల వెలగల వస్త్రములతో, జడలతో అలంకరించుకోక తగుమాత్రపు వస్త్రములతో అలంకరించుకుంటూ దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలనని దేవుని వాక్యం సెలవిస్తుంది. దైవ భక్తి గలవారమని చెప్పుకునే స్త్రీలకు తగినట్లుగా ఉండమని సహోదరులరా దేవుని వాక్యం మీతో మాట్లాడుతుంది. దైవ భక్తి కలిగిన స్త్రీలు ఎలా ఉంటారంటే అనుకు కలిగి ఉంటారు. దైవ భక్తి కలిగిన స్త్రీలు ఎలా ఉంటారంటే తగుమాత్రపు వస్త్రములతో ఉంటారు. దైవ భక్తి గల స్త్రీలు ఎలా ఉంటారంటే ఇంటిలో భర్త ఎడల విధేయురాలుగా ఉంటారు, అత్తమామల ఎడల సాత్వికం కలిగిన కోడలుగా ఉంటారు, ఇంటిలో తల్లిదండ్రుల ఎడల గౌరవ మర్యాదలు ఇచ్చేవారుగా ఉంటారు.
అలాగే సంఘములో కూడా దైవభక్తి కలిగిన స్త్రీలు ఎలా ఉంటారంటే సంఘ పరిచర్యలో ముందుంటారు, ప్రార్థనకు వచ్చే విషయంలో ముందుంటారు, ఆతిథ్యం అతిథులకు పరిశుద్ధులకు ఇచ్చే విషయంలో ముందుంటారు, దేవునికి అన్ని విషయాలలో అర్పణలు అర్పించే విషయంలో ముందుంటారు, సంఘ కార్యక్రమాల్లో ముందుంటారు, వినయము విధేయతతో ఉంటారు, పరిశుద్ధంగా బ్రతుకుతారు, ఆచితూచి మాట్లాడతారు, ఆలోచించి మాట్లాడతారు, జ్ఞానవంతంగా ప్రవర్తిస్తారు. ఇది దైవ భక్తి గల స్త్రీలకు తగినట్లుగా బ్రతికే బ్రతుకు, చేసే భక్తి. ఈనాడు సంఘ స్త్రీలలో, సంఘంలో ఉన్న పురుషులలో పరిశుద్ధాత్మ దేవుడు ఇవి ఆశిస్తున్నాడు, ఇవి కోరుకుంటున్నాడు. పురుషులు కోపం లేని వారుగా, ఆవేశం లేని వారుగా, ప్రతి స్థలములో చేతులెత్తి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. స్త్రీలు ఎలా ఉండాలి అని అంటే అనుకువగలిగిన వారుగా, మెలకువగలిగిన వారుగా, జ్ఞానయుక్తంగా నడిచేవారుగా, మిగుల వెలగల వస్త్రములతో, జడలతో, ముత్యములతో అలంకరించుకోక తగుమాత్రపు వస్త్రములతో అలంకరించుకుంటూ దైవ భక్తి గలవారమని చెప్పుకునే స్త్రీలకు తగినట్లుగా మీరు ఉండాలని మీ ప్రవర్తన, మీ మాట తీరు, మీ ఆలోచనలు, మీ నడవడిక, మీ స్వభావము, మీ సాక్ష్య జీవితము ఎంతో జ్ఞానవంతురాలుగా ఉంటే మీ వలన సంఘానికి క్షేమాభివృద్ధి జరగాలి. స్త్రీల వలన, పురుషుల వలన, సంఘములో ఉన్న విశ్వాసుల వలన సంఘానికి క్షేమాభివృద్ధి రావాలి. మీ ద్వారా సంఘము దీవించబడాలి. మిమ్మల్ని బట్టి అనేకులు సంఘంలోకి చేర్చబడాలి. సంఘానికి ఒక మాదిరిగా ఉండాలి. సమాజానికి వెలుపల ఉన్న వారి ఎడల మంచి సాక్షి జీవితం కలిగి ఉండాలి. ఇది ఆత్మదేవుడు మీ నుండి కోరుకుంటున్న ఆలోచనలు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మదేవుడు కోరినట్లుగా, పరిశుద్ధాత్మదేవుడు రాయించినట్లుగా ఈ ప్రకారంగా మీరుంటే సంఘము ఎదుగుతుంది, సంఘము అభివృద్ధి చెందుతుంది, సంఘమునకు క్షేమాభివృద్ధి జరుగుతుంది. అట్టి కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.